ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు ఆంధ్రప్రదేశ్లో కీలకమైన పార్టీలన్నీ కూడా తుది మెరుగులు దిద్దుతున్న క్రమంలో ఎవరు ఏ పార్టీలో ఉన్నారు, ఎవరు ఏ పార్టీలోకి జంప్ అయ్యారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం కనీసం ఒక 20 రోజులు, నెల రోజుల పాటు ఆగితే, అంటే అందరికీ బీ ఫామ్లు ఇచ్చే పరిస్థితికి వస్తే అప్పుడు మనం ఓకే వీళ్ళు ఈ పార్టీలో ఉన్నారా, ఓకే వీళ్ళు ఈ పార్టీలో నుంచి జంప్ అయ్యారా అనే క్లారిటీ వస్తుందేమో. అరే నీ బాసుగుల రాజకీయాలంటే ఇప్పటికే చీదరింపుందిరా బాబు అంటే ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు దాన్ని మరొక మెట్టు పైకి తీసుకెళ్తున్నారు. ఈరోజు ఒక ఎంపీ వైసీపీలోకి, ఇంకొక ఎంపీ ఇంకా టీడీపీలోకేనేమో, ఇంకా ఆయన నిర్ణయం తీసుకున్నట్లేదు. Kurnool YSR Congress party MP Sanjeev Kumar YSR Congress party ప్రాథమిక సభ్యత్వానికి తన ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఆయన ఏదో అక్కడ డెవలప్మెంట్ చేద్దాము అని అనుకుంటే పూర్తిగా సహకారం అందలేదట. కర్నూలు చుట్టూ డెవలప్మెంట్ కోసం ఆయన అపాయింట్మెంట్ అడిగితే జగన్ గారిని ఎందుకు అంత తొందరపడతావు, ఎందుకు అంత ఆరాట పడతావు అని చెప్పి అన్నారట. ఆయనకు ప్రజాసేవే పరమవాది అంట. ఏదో పాపం ఆయన రీజన్స్ ఆయన మనం ఆయనని ఏమందాం, అందరిది అదే పరిస్థితి చాలా మందిది. కానీ అందుకని చెప్పి ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. ఏ పార్టీలోకి వెళ్ళేది అనుచరులతో సమావేశమై నిర్ణయం తీసుకుంటా అంటారు అన్నారు. వేరే పార్టీలో టికెట్ వచ్చేటట్లయితే అక్కడికి పోతారు, రాలేదనుకోండి ఏదో అవకాశం, ఏదో ఒక ఆప్షన్ చూసుకుని ఏదో ఒక ప్రయోజనం చూసి ఎక్కడి దగ్గరికి జంప్ అయిపోతారు. ఇటు విజయవాడ కేంద్రంగా ఇంకా రాజకీయాలు కీలకమైన టర్న్ తీసుకుంటూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథితో పాటు మరికొందరు కూడా పార్టీ జంప్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి చర్చ జరుగుతున్న వేళ విజయవాడలో బాగా పట్టున్నటువంటి ఎంపీ కేశినేని నాని గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి కలిశారు. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ని, అయోధ్య రామిరెడ్డిని, విజయవాడ తూర్పు ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ని వీళ్ళందరితో కలిసి సీఎం దగ్గరకు వచ్చి సీఎంను కలిశారు. సో ఇక అన్నీ అనుకున్నట్లు జరిగితే ఆయన వైకాపా కండువా కూడా కప్పుకుంటారు. మరి ఎవరికి ఎక్కడ సీట్ కేటాయిస్తారు, వాళ్ళ కూతురు శ్వేతకి ఎక్కడ ఇస్తారు, వెనక్కి ఎక్కడ ఇస్తారు, మరి కొన్ని నియోజకవర్గాల్లో కూడా ఆయన అడుగుతూ ఉన్నారంటున్నారు. మరి అక్కడ కూడా టికెట్ ఇస్తారా, what is what అన్న సంగతి అయితే చూడాలి. మొత్తం మీద కృష్ణా జిల్లా రాజకీయాలు అయితే ఒక్కసారిగా ఇటున్న రాజకీయాలు అటు, అటున్న రాజకీయాలు ఇటు అయ్యాయి. అంటే నాయకులు కేశినేని నాని ఒక అంటే విజయవాడ కేంద్రంగా బాగా పట్టుందని అంటూ ఉంటారు, బాగా మాస్ లీడర్ అని. సరే, ఎంతవరకు ప్రభావం చూపుతారో అన్నది అల్టిమేట్గా ఎవరికైనా రాబోయే ఎన్నికల ఫలితాలే సమాధానం అనుకోండి. బట్ చూడండి, ఇటు అటు అటు ఇటు ఈ షఫ్లింగ్. పోనీ ఇప్పుడు ఇటు పోయిన వాళ్ళు అటు, అటు పోయిన వాళ్ళు ఇటు స్టాండర్డ్గా ఉంటారని చెప్పే కూడా లేదు. మొన్నటికి మనం చూసాంగా, అంబటి రాయుడు 10 రోజులు కూడా బాబే ఒక్క కార్యక్రమంలో కూడా పాల్గొనలే, పార్టీ కార్యక్రమాలు. అప్పుడే ప్యాడ్లు ఇప్పి అవతల పడేసి టీం మార్చేశాడు.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా అంతే. మీరు చూస్తుండండి, ఇటు వచ్చిన వాళ్ళు అటు, అటు పోయిన వాళ్ళు ఇటు, ఎన్ని రోజులు ఉంటారో చూడండి. ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఉండని వాళ్ళ గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం సపరేట్గా.